Hi, good evening, good evening to all. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేశాడు మీ విజయ్ కృష్ణ. ఏంటది అనుకుంటున్నారా? అది రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కరెంటోళ్ళ జనబాట. విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ పథకం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఏపీఎస్పీడీసీఎల్ దక్షిణ ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ సంస్థ అయినటువంటి APSPDCL chairman and managing director అయినటువంటి శివశంకర్ సార్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క పథకాన్ని ఆవిష్కరించడం జరిగింది. కరెంటోళ్ళ జనబాట. ఈ కరెంటోళ్ళ జనబాట అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజల దగ్గరికే విద్యుత్ యొక్క సేవలు ప్రజలకు చేరువవ్వాలా అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ ఉద్యోగస్తుల సేవలు, విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది సేవలు ప్రజల దగ్గరికి పోవాలా, గ్రామ గ్రామంలోకి పోవాలా, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులైతేనేమి, కన్జ్యూమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవరైతే ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సమస్యలను పరిష్కరించేదానికి ఒక వినూత్నమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టినారు. దాని పేరే కరెంటోళ్ళ జనబాట. ఈ కరెంటోళ్ళ జనబాట అనేది అధికారులే, విద్యుత్ శాఖ అధికారులే ప్రజల వద్దకు వస్తారు. ప్రతి వారంలో ఈ యొక్క మంగళ శుక్రవారాల్లో ఈ శాఖ అధికారులు మీ గ్రామంలో మీరు నివసిస్తున్న ప్రాంతంలోకే వస్తారు. మీ సమస్యలను జనం మధ్యలోనే తెలుసుకుంటారు. ఆ యొక్క తెలుసుకున్న సమస్యలను త్వరితగతిన ఇమీడియట్గా పరిష్కారం చూపడానికి తగు మార్గాలను చూసి వెంటనే మీ యొక్క సమస్యలను పరిష్కరించి మీ యొక్క ఈ శాఖ యొక్క ఫలితాలు అనేటువంటివి ప్రజల ముందుకు వెళ్ళాలా అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క పథకం అనేది ప్రవేశపెట్టినారు. ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిరంతరం నాణ్యమైనటువంటి విద్యుత్తును అందించడం, ముఖ్య ఉద్దేశం, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ఏవైతే రైతులకు ట్రాన్స్ఫార్మర్లు అయితేనేమి, కింద జనావాసానికి తగిలేటట్లుగా ఉన్నటువంటి లూజ్ లైన్స్ కానీ, తర్వాత సరఫరాల అంతరాయాలు కానీ, వీటన్నిటినీ ప్రజల వద్దనే పరిష్కరించాలా, ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క సమస్యలను పరిష్కరించాలా. మన వల్ల కన్జ్యూమర్స్ ఎట్టి పరిస్థితుల్లో రైతులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క గ్రీవెన్సెస్, ప్రజల యొక్క గ్రీవెన్సెస్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సకాలంలో పరిష్కరించేదానికి ఇదొక సునాయాసమైనటువంటి మార్గంగా ప్రభుత్వం ఎంచుకునింది. ఈ యొక్క తక్కువ ఎత్తులో ఏవైతే ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయో వాటిని, తర్వాత ఏదైనా డ్యామేజ్ పోల్స్ ఉన్నా మీ యొక్క పాఠశాలలు కానీ అంగన్వాడీ ప్రాంగణాలపైన ప్రత్యేక దృష్టి సాధించి ఏదైతే లూజ్ లైన్స్ కింద తగులుతూ ఉన్నాయో వాటి అన్నిటినీ, విరిగిపోయిన విద్యుత్ స్తంభాలను గుర్తించి వాటిని రీప్లేస్ చేయడం కానీ, ఈ విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అన్ని సమస్యలను పరిష్కరించడానికి ఈ యొక్క జనబాట, విద్యుత్ కరెంట్ వల్ల జనబాట అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలు ఆ యొక్క శాఖకు సంబంధించినటువంటి అధికారుల వద్దకు మీ యొక్క సమస్యలను తీసుకెళ్ళినట్లయితే వాటి పరిష్కారానికి విద్యుత్ శాఖ సిబ్బంది అయినటువంటి మా సిబ్బంది ఖచ్చితంగా వాటిని పరిష్కరిస్తారన్నమాట. అలాగే రూట్ టాప్ సోలార్ ప్లాంట్లు, రూట్ టాప్ సోలార్ ప్లాంట్ల పైన కూడా ప్రత్యేక దృష్టి సాధిస్తారన్నమాట. అలాగే సోలార్ ఏదైతే ఉందో సోలార్ ఇంప్లిమెంటేషన్ పై కూడా ప్రత్యేక దృష్టి సాధిస్తారు. అలాగే ఏదైనా కానీ సిబ్బందిలో పనితీరులో లోపాలు ఉంటే కూడా వాటిని కూడా సరిచేస్తారు. తర్వాత మీ యొక్క సమస్యలను, గ్రీవెన్సెస్ను తెలియజేయడానికి ప్రతి సోమవారం సిఎండి సార్ గారు అయినటువంటి శివశంకర్ సార్ గారి ఆధ్వర్యంలో డయల్ your CMD programme ఒకటి జరుగుతుంది. ఆ ప్రోగ్రాం ఉదయం 10 గంటల నుంచి 12:30 మధ్య జరుగుతుంది ప్రతి సోమవారం. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క సౌకర్యాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఆ యొక్క నెంబర్ కూడా మీకు ఈ సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. 8977716661, 8977716661. ఈ నెంబరు ప్రతి సోమవారం 10 గంటల నుంచి 12:30 వరకు సిఎండి సార్ గారు బై ఫోన్లో అందుబాటులో ఉంటాడు. మీ యొక్క సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్ళినట్లయితే సార్ గారు సమస్యల పరిష్కారానికి కృషి చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఆ యొక్క ఫోన్ కాల్స్ అనేటివి రిసీవ్ చేసుకొని ఆ గ్రీవెన్సెస్ అన్నిటినీ అధికారులకు తెలియజేసి వెంటనే వాటిని పరిష్కారం చూపే దిశగా తీసుకెళ్తారు. నెక్స్ట్ ఎస్సీ గారితో కూడా dial your SC superintendent engineer, ఆయన కూడా ప్రతి సోమవారం 8 గంటల నుంచి, సారీ, ప్రతి సోమవారం 8:30 నుంచి 9:30 వరకు 1 అవర్ పాటు డయల్ your SC programme అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు ఏదైనా ఉంటే ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళచ్చు. ఆయన కూడా ఒక నెంబర్ ఇవ్వడం, టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విద్యుత్ సమస్యలన్నిటి పరిష్కారానికి 1912 టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మీ యొక్క సమస్యలు, మీకు ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే, అధికారుల నిర్లక్ష్యం ఏదైనా ఉన్నా, వాళ్ళ లోపాలు ఉన్నా, మీకు ఏదైనా సకాలంలో పని చేయకపోయినా ఆ యొక్క 1912 టోల్ ఫ్రీ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. అలాగే ఇంకొక లేదు 1800 425 155 333, 1800 425 5333. ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క సమస్యలను ఆ ఫోన్ ద్వారా ఆ నెంబర్కి తెలియజేస్తే వారు కూడా ఆ ఫోన్ రిసీవ్ చేసుకొని మీ యొక్క సమస్యలను అక్కడ రికార్డ్ చేసుకొని మీ యొక్క సమస్యల పరిష్కారానికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ గ్రీవెన్సెస్ను పరిష్కరించడానికి ముందంజలో ఉంటారు. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఉంది ఒకటి, డిపార్ట్మెంట్కి సంబంధించింది వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు. అదేమిటంటే 9133331912, 9133331912 అనే నెంబర్ను ఇచ్చారనమాట, వాట్సాప్ నెంబరు. ఈ వాట్సాప్ నెంబర్ను కూడా వినియోగించి మీ యొక్క సేవలు, వారి యొక్క మీ యొక్క సమస్యలను ఏదైనా ఉంటే కూడా తెలియజేయచ్చు డిపార్ట్మెంట్కు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సోలార్ను వాడండి, సోలార్ను వినియోగించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన, కేంద్ర ప్రభుత్వం రెండు అనుసంధానం చేసుకొని సూర్యఘర్ ప్రోగ్రాం ఒకటి ఉంది. ఈ సూర్యఘర్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా సోలార్ను బిగించుకొని ఈ యొక్క కరెంట్ అనేది ఉత్పాదక కరెంట్ కోతను అనేది తగ్గించాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఆ సూర్యరశ్మి నుంచి వచ్చేటువంటి ఆ యొక్క కిరణాల వల్ల మనకు ఉత్పత్తి అయ్యేటువంటి ఆ సోలార్ను డెవలప్ చేసుకుంటే మీ యొక్క విద్యుత్ బిల్లును మీరే, మీ యొక్క ఇంటికి సంబంధించిన విద్యుత్తును మీరే తయారు చేసుకోవచ్చు. మిగులు విద్యుత్తును ప్రభుత్వానికి మీరు అమ్ముకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సోలార్ను ఇంప్లిమెంటేషన్, గ్రామ గ్రామానికి సోలార్ను ఇంప్లిమెంట్ చేసుకొని అందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ విద్యుత్ సంస్థ వారు పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా అవేర్, ఇప్పటికే చాలామంది అవేర్ అయ్యి బిగించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా త్వరితగతిన ఆ యొక్క సోలార్ను బిగించుకొని మీ ఇంటికి సంబంధించినటువంటి విద్యుత్తును మీరే ఉత్పత్తి చేసుకుంటారు అని భావిస్తూ, అలాగే ఇంధనాన్ని ప్రతి ఒక్కరూ పొదుపు చేయాలా. ఎందుకంటే కరెంటు ఇప్పుడు చాలా వాల్యుబుల్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఏవైతే వాడుతున్నారో వాటన్నిటినీ సకాలంలో వాటిని వినియోగించుకోండి. విద్యుత్తును నిర్లక్ష్యం చేయొద్దు. ఆ యొక్క ఏవైతే గృహోపకరణాలు ఉన్నాయో వాటన్ని, మానిటర్స్ ఉన్నాయో, సిపిఎస్ ఉన్నాయో, ఫ్యాన్ స్విచ్స్ కానీ లైట్ స్విచ్స్ కానీ మీ యొక్క వాడకం అయిపోయిన తర్వాత వాటిని ఖచ్చితంగా సోలార్స్ అయితేనేమి, ఏవైనా కానీ వాటర్ హీటర్స్ అయితేనేమి, ఏవైనా కానీ మీరు వాడుకున్న తర్వాత ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ చేయండి. తద్వారా మనం కరెంటు ఆ యొక్క విద్యుత్ యొక్క కొరతను కొద్దిగా నివారించవచ్చు. అలాగే రైతులు కూడా 5 స్టార్ రేటింగ్ ఉండేటువంటి ఉపకరణాలు మాత్రమే వాడండి. ఈ ఇంటికి సంబంధించి కూడా ఎల్ఈడి బల్బులు మాత్రమే వాడండి. ఇలా మనము విద్యుత్తును పొదుపుగా వాడుకొని భావి తరాలకు మనం ఒక ఆదర్శంగా నిలవాల. రేపటి తరానికి మనం ఇప్పుడు విద్యుత్ ఆదా చేస్తే రేపటి తరానికి విద్యుత్ అనేది మనం ఇవ్వగలుగుతాం.
కాబట్టి అందరూ కూడా ఇటు విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులైతేనేమి, ప్రజలైతేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఈ మూడు కూడా అనుసంధానం చేసుకొని ఒక మంచి వ్యవస్థను, విద్యుత్ వ్యవస్థను ప్రజల్లో బలోపేతంగా తీసుకువెళ్ళడానికే కరెంటోళ్ళ జనబాట అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క సదావకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకుంటారని, మీ యొక్క సమస్యలు పరిష్కరించుకొని అభివృద్ధి బాట దిశగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కరెంటోళ్ళ జనబాట అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రైతులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా ఉంటుంది ఈ పథకం. ఎందుకు వారు ఎక్కువ వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా శాఖ అధికారులను వారి ఇంటి వద్దకే, వారి గ్రామంలోకే వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించడం అనేది చాలా గొప్ప నిర్ణయం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు ఖచ్చితంగా వినియోగించుకొని మీ యొక్క సమస్యలను పరిష్కరించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పథకము మీ వద్దకు చేరాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే Vijay Vijay Krishna 3903 channel ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ యూట్యూబ్ వేదికగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.